హలో అండి, మా అన్నయ్య పెళ్లి సందడితో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు వీడియో అయితే కనుక బొట్లు పెట్టడానికి ఊళ్ళోకి అయితే వెళ్ళాము. ఇక్కడ గంధం అయితే ముందే సిద్ధం చేసుకుంటున్నాం. గంధంలో సెంట్ కలుపుకుని వాటర్ కూడా వేసుకుని మిక్స్ చేసుకుని పట్టుకుని వెళ్తున్నాము. ముందుగా మేమైతే బొట్లు పెట్టుకుని ఊళ్ళోకి అయితే స్టార్ట్ అయ్యాము. అసలు పెళ్లి అనేది పెద్ద తంతు అంటే దానికన్నా ముందు ఉండేవి తంతులు చాలా ఉంటాయి. పెళ్లి కొడుకుని చేయడం, సాక, కాలగొల్లు ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా పెళ్లికి ముందు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మా బ్రదర్ ఒకే రోజు రావడం వల్ల కొంచెం హడావుడి అవుతుందని చెప్పి ముందు రోజే బొట్లు పెట్టడానికి ఆడబడుచులు, వదిన గారు వెళ్తున్నాము. ఏదో కొంపలు మునిగిపోయినట్టు మా వాళ్ళు పరిగెడుతున్నారు కదా, ఏం కాదండి, మా అత్తయ్యకి బొట్టు పెట్టడానికి నేను పెడతానంటే నేను పెడతానని పరుగు పరుగులు వస్తున్నారు అనమాట. ఇంకా మా మేనత్తతో మాట్లాడేసిన తర్వాత కోడళ్ళు కూతుర్లు అలసిపోయారని చెప్పి కూల్ కూల్ గా కూల్ డ్రింక్ ఇచ్చి కూల్ చేసింది. ఉత్తర రోజుల్లో అయితే ఎవరింట్లో వాళ్ళే ఉంటాము. ఇలాంటి ఫంక్షన్లు కానీ పెళ్లిళ్ళు కానీ జరిగినప్పుడు అందరం కలిసికట్టు ఒక చోట ఉంటాము కాబట్టి మనకు నచ్చినట్టు బాగా హడావిడిగా అయితే ఉంటామండి మా ఇంట్లో. ఇంకా మా అత్త ఇచ్చిన కూల్ డ్రింక్ తాగేసి ఇంకా మళ్ళీ పిలుపులకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ పెళ్లిలో నేనెంత ఎంజాయ్ చేశానో వీడియో చూసి మీరు కూడా అంతే ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ పెళ్లి సిరీస్ లో పెళ్లి కొడుకుని చేసే తంతు వస్తుంది, సో మిస్ అవ్వకుండా చూడండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.